హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. దయచేసి కొత్తగా చూసే వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఈరోజు మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి పొందుతారు. చూడండి అండి, మంచి డిమాండ్ ఉన్న వెహికల్ అండి. అసలు మీకు ఎంత లెక్క జర్నీ చేసినా బ్యాక్ పెయిన్ అని అలాంటిది ఏం లేదండి. Own plate vehicle, Ecosports అండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. దీని డీటెయిల్ చూసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు కూడా ఫుల్ వీడియో చూడండి, దయచేసి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మోడల్ వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి. ఎక్సలెంట్ వేరియంట్ అండి. బండి ఎక్కడ చూడండి చిన్న స్క్రాచ్ కూడా లేదు, చాలా నీట్గా ఉంది బండి అయితే. ఎక్సలెంట్ రేట్, ప్రైస్ కూడా చాలా జెన్యున్ రేట్లో తీసుకొచ్చాను. ఇంత రేట్లో నాకు తెలిసి అయితే బహుశా మీకు మార్కెట్లో ఎవరు అందించరు. ఇది ఇది పక్కా, ఇది ట్రూ అండి. ఈ వెహికల్ అసలు ఎంత లెక్క జర్నీ చేసినా, స్పోర్ట్స్ అనేది దీనికి ఎందుకు వచ్చిందంటే ఎంత లెక్క మీరు జర్నీ చేసినా అసలు అలసట రాదు, మీకు ఒళ్ళు నొప్పులు రావు, బ్యాక్ పెయిన్ రాదు. దీంట్లో నాలుగు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. అసలు బండి క్వాలిటీ అంటే క్వాలిటీ. లోన్ వచ్చేసి లెదర్ సీట్స్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి బ్రిడ్జ్ స్టోను సీల్ టైర్లు ఉన్నాయి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి పదమూడు కదా. రీడింగ్ వచ్చేసి కేవలం తక్కువ రీడింగ్ తిరిగిందండి, ఎంతో కాదండి, కేవలం లక్ష పదమూడు వేలు చిల్లర తిరిగింది. ఆ రీడింగ్ పెద్ద లెక్కే కాదండి, ఐదు లక్షలు తిరుగుతాయి ఈ వెహికల్స్. కార్ అనేది ఏదైనా ఫోర్ నుంచి ఫైవ్ ల్యాక్స్ అంటే టార్గెట్ పెట్టుకోండి. ఫోర్డ్ EcoSport అంటేనే మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న వెహికల్. అసలు ఇలాంటి వెహికల్ మన ఛానల్లోనే దొరుకుతాయండి. సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఒరిజినల్ ఉంది. ఏసీ చిల్డ్ వర్కింగ్ ఉందండి. ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. హెడ్ లైట్లు ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయండి. మైలేజ్ వచ్చేసి ట్వంటీ వస్తుందండి EcoSports. EcoSports twenty రాకపోయినా ఎయిటీన్ అయితే పక్కా అండి. బండి చూసుకోండి, మీరు ఎంత లెక్క జర్నీ చేసినా హైదరాబాద్ టు బెంగళూరు, బెంగళూరు టు హైదరాబాద్ కొట్టినా బ్యాక్ పెయిన్ ఎలాంటిది రాదండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. చూడండి, వెహికల్ అంతా చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఎక్కడ నాన్ యాక్సిడెంట్ అయితే ఓనర్ చెప్తున్నారు. ప్రజెంట్ వచ్చేసి ఇది లొకేషన్ మంచిర్యాల అని అన్నారు. మరి మంచిర్యాలలో ఉందా కరీంనగర్లో ఉందా ఓనర్ డీటెయిల్స్ అయితే మనం పెట్టడం జరిగిద్ది. దయచేసి ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం దయచేసి కామెంట్ చేయండి, లేదా పైన కనపడుతున్న డిస్ప్లే పై కనపడుతున్న నెంబర్కి మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఉంటే మన దగ్గర కార్సు ఇంత మంచి వెహికల్స్ వచ్చినప్పుడే మనం పెట్టడం జరుగుతుంది. ధర వచ్చేసి కేవలం వాళ్ళు చెప్పింది అయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్పారు. మనం మాత్రం కేవలం ఐదు వేలు తీసేసి టూ సెవెంటీ పెడుతున్నామండి. Fixed rate two seventy. Excellent vehicle అండి, దొరకదు మార్కెట్లో. ఎంత రేటు తక్కువ డెడ్ అండ్ చీప్లో ఎవ్వరు మీకు మార్కెట్లో వెహికల్ అందించరు. మీరు కావాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఇట్లాంటి వెహికల్స్ వస్తాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం వెహికల్ అర్జెంట్ కావాలనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే లిమిటెడ్ ఆఫర్లు ఉంటాయి. ఇంత తక్కువ రేట్లో మీకు బుల్లెట్ బైక్ ప్రైస్ కూడా రాదండి. Bullet two lakhs fifty thousand పడిద్ది మార్కెట్లో. సెకండ్ హ్యాండ్ వెహికల్ కూడా మంచి డిమాండ్ నడుస్తున్నాయి. ఈ రేట్లో కారుతోనే మీ ఫ్యామిలీతో ఎటు వెళ్ళినా ఎంజాయ్గా ఏసీ టు ఏసీ ఎటువంటి ఇబ్బంది లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇది. మీకు కావాలనుకుంటే మాత్రం మనకి డిస్ప్లే కనపడుతున్న నెంబర్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు మెసేజ్ చేయండి. లిమిటెడ్ ఆఫర్లో మన దగ్గర బండ్లు దొరికి. Thank you friends, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్.